నమస్తే, welcome to V S Talks. Dear friends, ఏదైనా ఒక పోస్టును, ఒక ఉద్యోగాన్ని, ఒక ప్రభుత్వ జాబును కొట్టాలంటే కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. టైపిస్ట్ పోస్ట్ టైపిస్టు టెన్త్ pass అవ్వడం, ఇంటర్ పాస్ అవ్వడం, డిగ్రీ పాస్ అవ్వడం, ఇలా రకరకాలుగా ఆ పోస్టుకు తగ్గట్టుగా ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. కానీ రాజకీయ నాయకులకు ఏ క్వాలిఫికేషన్ అవసరం లేదు, అసలు చదివే అవసరం లేదు. ధనము, పెట్టుబడి, పలుకుబడి, ఈ మ్యానిపులేషన్ చేసే చతురత ఉంటే సరిపోతుంది. కానీ ఇవన్నిటికీ వ్యతిరేకంగా ఇప్పుడు ఒక నామినేటెడ్ పోస్ట్కి ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఇదే విచిత్రం కామారెడ్డి జిల్లాలో జుక్కల్ మండలంలోని మద్నూర్ మండలంలోని మార్కెట్ కమిటీ చైర్పర్సన్ అనేది మార్కెట్ కమిటీ చైర్పర్సన్ అనేది ఎప్పుడు రాజకీయ నాయకులు తమ అనంగు అనుచరులకు, తెలిసిన వారికి, అనుకున్న వారికి నామినేటెడ్గా పోస్ట్ చేస్తారు. కానీ అక్కడ ఎమ్మెల్యే తోటి లక్ష్మీకాంతరావు గారు ఒక విభిన్నంగా ఆలోచించి అక్కడ ఆ పదవిని పోస్ట్ చేయడానికి, ఆ పదవికి ఎన్నిక కావడానికి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం, తర్వాత ఒక మౌఖిక పరీక్ష కండక్ట్ చేయడం, ఆ తర్వాత సెలక్షన్ అయిన వారిని ఆ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించడం అనేది ఇది ఒక రాజకీయ రాజకీయాలలోనే వినూత్న ప్రయోగం. అక్కడ అది మద్నూరు మార్కెట్ కమిటీ చైర్మన్కి ఈ మధ్య లక్ష్మీకాంతరావు గారు ఎలక్షన్ రాత పరీక్ష నిర్వహించారు. రాత పరీక్ష నిర్వహించి రాత పరీక్షలో క్వాలిఫై అయిన వాళ్ళకి మళ్ళీ మౌఖిక పరీక్ష నిర్వహించి, అంటే దీని కమిటీ ఎన్నుకోవడం కూడా స్థానికంగా ఉండే కాంగ్రెస్ నాయకులకు, పార్టీకి సంబంధించిన నామినేటెడ్ పోస్ట్ కాబట్టి కాంగ్రెస్ నాయకులు అందరూ కూర్చొని ఒక ఆరుగురు కమిటీ సభ్యులు ఏర్పడి అక్కడ ఆ మార్కెట్ కమిటీకి సంబంధించిన సమస్యలు, వాటిని పరిష్కరించవలసిన విధానము, అసలు తీసుకోవాల్సిన చర్యలు, వాటి మీద ఎలా ఎంత అవగాహన ఉన్నదని చెప్పేసి ఒక ఇంటర్వ్యూ కూడా సెలెక్ట్ చేసి దాంట్లో పాస్ అయిన ఒక దళిత మహిళను మార్కెట్ కమిటీ చైర్మన్గా, తన పేరు సౌజన్య, తనకి మార్కెట్ కమిటీ చైర్మన్గా నియామక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇది ఎంత ప్రోగ్రెసివ్ థాట్ అంటే, ఇదే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా దానికి కావాల్సిన స్థానిక స్థానిక సంస్థల మీద, స్థానిక సమస్యల మీద ఎంతటి అవగాహన ఉన్నది, ప్రజ అసలు ఒక క్యాండిడేట్ నిలబడడానికి కూడా ఇలాంటి అర్హతలను కూడా నిర్వహిస్తే ఇది రాజకీయాల్లోనే పెను మార్పుకు దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.